ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడు, పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము అది వారు చూసేది. 16 వచనం, అయితే వారు మరీ శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. వాళ్ళ విశ్వాసం చాలా డిఫరెంట్ లెవెల్లోకి వెళ్ళింది. మనం ఏమనుకుంటాం అంటే ఈ భూమి అంతా సంచరిస్తూ ఉంటే ఇదంతా దేవుడు అబ్రహాము సంతానానికి ఇస్తాడు, అది ఒకటే మనం లిటరల్గా ఆలోచన చేస్తాం. కానీ అబ్రహాము దాన్ని లిటరల్గా తీసుకోలే, ఇస్సాకు లిటరల్గా తీసుకుని బ్రతకలేదు. అది నెరవేరుతుంది, దేవుడు ఎలా నెరవేరుస్తాడు అయిన తర్వాత దేవుడు సమర్థుడు, దేవుడు మా కొరకు ఒక పట్టణాన్ని నిర్మిస్తున్నాడు. ఇదంతా విశ్వాసముతో ఎక్కడికో చూస్తున్నాడు. విశ్వాసముతో యేసుక్రీస్తు అని కలిశాడు అబ్రహాము. ఏంటి పునరుత్థానాన్ని గురించి 17 నుంచి 19 వచనాల్లో కూడా చాలా స్పష్టంగా మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడే తన ఏక కుమారుని అర్పించి అని. దేవుడు మృతులను పునరుత్థానములో లేపుతాడు ఖచ్చితంగా, ఆయన దానికి సమర్థుడని అబ్రహాము నమ్మాడట 22వ అధ్యాయంలో. విశ్వాసము వేరే లెవెల్కి వెళ్తున్నది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రవచన వాక్యము మనకివ్వబడింది. ప్రకటన గ్రంథంలో ఎలా జరుగుతుంది అలా జరుగుతుంది అని ఉంది. యేసుక్రీస్తు వారి మొదటి రాకడకు రెండో రాకడకి మధ్యలో క్రైస్తవుడు జీవిస్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు త్వరగా రమ్ము అని మనం చెప్తున్నాం, మారనాథ అని చెప్తున్నాం. ఆయన వచ్చేస్తాడు, ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు, వచ్చేస్తాడు. రాజాతి రాజా రారా అని పాట పాడుతున్నాం. ఎప్పుడు నెరవేరుస్తాడు? మన పూర్వీకులు పాడారు, యేసుక్రీస్తు ఇంకా రాకుండానే చనిపోయారు. మన ముందు తరం వారు రాజాతి రాజా అని పాడారు, వాళ్ళు చచ్చిపోయారు. ఇప్పుడు మనం పాడుతున్నాం, మనం ఉన్నప్పుడు ఆయన వస్తాడో రాడో, మనము చచ్చిపోతాం మనకు తెలీదు. కానీ ఒకటి మాత్రం నిజం, మనం ఏంటంటే ఈ ప్రవచన వాక్యంతో విశ్వాసముతో బ్రతకాలి. దేవుడు సమర్థుడు, దేవుడు ఈ లోకంలో ఏం చేస్తున్నాడో దానికి తగినట్లుగా మనం జీవించాలి, విశ్వాసములో ఎదగాలి.